హైదరాబాద్లోని నిజాం కాలేజీ విద్యార్థులు ఆందోళన చేపట్టారు. ప్రిన్సిపల్ విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నారని రోడ్డుపై బైఠాయించి నినాదాలు చేశారు. ఎగ్జామ్ ఫీజు కట్టించుకుని ఇప్పుడు డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ లేదని, హాల్ టికెట్స్ ఇవ్వడం లేదంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. డిగ్రీ సెకండ్, థర్డ్ ఇయర్కు చెందినటువంటి మూడు వందల యాభై మంది విద్యార్థులకు హాల్ టికెట్స్ ఇవ్వకుండా ప్రిన్సిపాల్ మొండిగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. అందరికీ హాల్ టికెట్స్ ఇస్తేనే ఎగ్జామ్ రాస్తామంటూ తోటి విద్యార్థులు ఇవాళ జరిగేటువంటి ఆరవ సెమిస్టర్ ఎగ్జామ్ను బహిష్కరించారు.
లేదు, స్టూడెంట్స్కి ఇప్పుడు న్యాయం చేయాలి. ఎందుకంటే దాదాపు మూడు వందల డెబ్బై మందికి హాల్ టికెట్స్ రాలేదు. ఇప్పుడు ఒక ఎగ్జామ్ కాదు, రెండు ఎగ్జామ్ కాదు, దాదాపు ఏడెనిమిది ప్రాక్టికల్స్ పాటు తొమ్మిది డిటెండ్. ఇప్పుడు తొమ్మిది అన్న అనుకో, ఫిఫ్టీ పర్సెంట్ పాస్ కాకపోతే డిటెండ్. ఒక స్టూడెంట్ ఇంకో సంవత్సరం రాసుకోవాలి.
అంతకు మాకు అకాడమిక్ స్టార్టింగ్ నుంచి పెడితే మేము ఉంటాం. మేము అటెండెన్స్ లేదని దాదాపు లక్ష రెండు లక్షలు కట్టుకొని ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయినాము. ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి మేము మధ్యలో అన్ని డబ్బులు కట్టుకొని మేమైతే మధ్యలో ఆపుకొని రాలేముగా. ఈయన మధ్యలో వచ్చిండు. వచ్చి మూడు నెలల్లో మూడు నెలలు ఏం చేసిండంటే మీకు మేము attendance seventy five percent attendance పెడుతున్నాం. అకాడమిక్ ఇయర్ మధ్యలో నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలంటే ఒకవేళ ఉంటుంది. దాదాపు ఇరవై రోజుల నుంచి మా non teaching staff, teaching staff అందరు కలిసి స్ట్రైక్ చేస్తారు. దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ సిలబసే కాలే మాకు. సిలబస్ కాంది సార్ వాళ్ళు అంది మాకు అటెండెన్స్ ఎక్కడి నుంచి వస్తుంది?